అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
ప్రజాపాలన.
రామూర్తి గారు నమస్తే.
నమస్తే అండి. నమస్తే
నమస్తే. ఏంటి ఈరోజు వరంగల్లో ముఖ్యంగా హనుమకొండలో కాంగ్రెస్ పార్టీ విజయోత్సవ సభ నిర్వహించింది, ఏంటి గత ప్రభుత్వంపై విమర్శ చేసింది? రైట్, అంటే ఒక విధంగా చెప్పాలంటే వరంగల్లో గత ప్రభుత్వం అయితే పట్టించుకోలేదు, మేము కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనే అక్కడ పట్టించుకుంటాం, అభివృద్ధిని కనుక ఎవరిని అడ్డుకుంటే మాత్రం పరిస్థితి తీవ్రంగా ఉంటుందనే విధంగా మండిపడ్డారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఎవరు అడ్డుకుంటున్నారు? ముఖ్యంగా రెండో రాజధానిగా అభివృద్ధి చేసే ప్రయత్నాల్లో ఉన్నారని చెప్పేసి అక్కడ మంత్రులు కూడా చెప్తున్నారు. దీన్ని అంటే దేశ రాజధాని ముంబై ఏ విధంగా, ఆర్థిక రాజధాని ఏ విధంగా ఉందో telangana కు ఒక ఐకాన్గా వరంగల్ని తీర్చిదిద్దుతామనే విధంగా చెప్తున్నారు. ఇది ఏ విధంగా చూడొచ్చు అంటారు, ఎలా స్పందిస్తారు రామూర్తి గారు?
లేదండి, ఇప్పుడు ప్రజాపాలన అన్నది దాని నిర్బంధ పాలన, నిరంకుశ పాలన, అన్నదమ్ముల దోపిడీ పాలన అయిపోయింది. ఇవాళ పొద్దున ఏదైతే రేవంత్ రెడ్డి ఇక్కడికి వచ్చిండో చాలా సిగ్గుమాలిన మాటలు మాట్లాడి అవుట్ అయ్యండి మొత్తం కంప్లీట్ గా. ఇప్పుడు ఏంటంటే అధికారిక కార్యక్రమం ఇది ఇందిరమ్మ సంబంధించి ఏదో కార్యక్రమం పెట్టిండు కదా, ఇప్పుడు అది అధికారిక సమావేశం. అధికారిక సమావేశం ఎట్లా మాట్లాడాలండి? బిడ్డ రా చూసుకుంటా మాట్లాడా. ఒక తండ్రి వయసున్న ఒక kcr గారిని ఏ విధంగా మాట్లాడతారండి?
రైట్
శాంతకుమారి అదే విధంగా ఏదైతే ఆమె స్టేజ్ మీద ఉంటది. ఇప్పుడు ప్రభుత్వ కార్యక్రమము, నువ్వు రాజకీయ విమర్శ ఎట్లా చేస్తావు, ఏ విధంగా మాట్లాడతావు? రారా బిడ్డ చూసుకుందాం అంటే నీ ఏజ్ ఎంత, నీ గేజ్ ఎంత, భూమికి జానలు లేవు, ఇష్టం వచ్చినట్టు ఒక తండ్రి వయసున్న వ్యక్తిని బిడ్డ రా చూసుకుందాం అంటావా? ఏందండి ఇది? ఇప్పుడు నీ పొద్దుగాల మార్నింగ్ నుంచి చాయ్ తాగుదామని బయటికి వెళ్ళామండి మేము. టీ తాగుదామని పోతే అరెస్ట్ చేసి కేయూ పోలీస్ స్టేషన్ లో పొద్దంతా నిర్బంధంలో ఉంచింది. నిర్బంధం ఏం నిర్బంధం అండి? ప్రజాపాలన అన్నారు, ప్రజలకు స్వేచ్ఛ అన్నారు, కంచెలు ఉండవు, కథ ఉండదు, ఎవరు పడితే వాళ్ళు నిరసన తెలుపుకోవచ్చు, బ్రహ్మాండంగా బయటికి రావచ్చు. ఏందండి ఇప్పుడు మొత్తం కాకతీయ యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థి ఉద్యమ నాయకులను అదే విధంగా బీఆర్ఎస్ పార్టీలో ఏదైతే యాక్టివ్ గా ఉంటారో వాళ్ళందరినీ అరెస్ట్ చేశారు, ప్రశ్నించడం అరెస్ట్ చేశారు. ఇంకా మహిళలను ఏదైతే గ్రీన్ ఫీల్డ్ హైవేకి సంబంధించి ఇప్పుడు నేను మీకు చెప్తానండి, ఇప్పుడు వాళ్ళు కూడా వాళ్ళని కూడా అరెస్ట్ చేశారు, మహిళలను అరెస్ట్ చేశారు. నాగ్పూర్ నుంచి విజయవాడకు రోడ్డు పోతుందండి, గ్రీన్ ఫీల్డ్ హైవే 163G. వీళ్లకు ఏదైతే 70 నుంచి 80, అదే విధంగా కోటి, 2 కోట్ల, 6 కోట్ల విలువైన భూములు రోడ్లకు ఉన్నాయండి. ఈ రోడ్డుకు పోయేది వాళ్ళకు 3 లక్షలు, 2 లక్షలు, 5 లక్షలు ఇస్తాము, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, మీ పరిహారం తీసుకుని వెళ్ళిపోవాలంటే ఏ విధమైన పరిపాలన అండి? ల్యాండ్ అక్విజిషన్ చేసే ఈ రాష్ట్ర ప్రభుత్వము వాళ్ళు ఏ విధంగా వాళ్ళ పరిహారం చెల్లిస్తుందండి? కోటి రూపాయలు, 2 కోట్లు, 6 కోట్ల భూమికి 3 లక్షలు ఇస్తా పొమ్మంటే వాళ్ళు ఎక్కడికి పోవాలి? 2 లక్షలు, 3 లక్షలు పట్టుకొని ఇప్పుడు ఆ లక్ష 2 లక్షలకు పరిస్థితులు ఎట్లున్నాయండి?
రైట్, వరంగల్ ఎందుకు విస్మరించాల్సి వచ్చింది? గత బీఆర్ఎస్ ప్రభుత్వం వరంగల్ విస్మరించడానికి గల కారణాలు ఏంటి?
వరంగల్కి ఎవరేం చేసినా కూడా చెప్తా. వరంగల్ కు వాస్తవం చెప్తున్నా, వీళ్ళ ప్రభుత్వం దాదాపు 55 సంవత్సరాల పరిపాలన వీళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం దేశంలో ఉన్నది. కనీసము ఏదైతే అంబేద్కర్ స్టాచ్యూ నుంచి వెళ్ళి మీకు బస్ స్టాండ్ పోయే రోడ్డు ఉంటుందండి, అది సింగిల్ రోడ్డు ఉండే, మేము వచ్చిన తర్వాత డబుల్ రోడ్ చేసినాం. అదే విధంగా ఇది మెయిన్ రోడ్లు చాలా మీరు నోట్ చేసుకోవాల్సింది. ఎందుకంటే అదే విధంగా ఏదైతే గీతా హోటల్ భవనాన్ని ఉంటదండి, గీతా హోటల్ నుంచి వెళ్ళి బస్ స్టాండ్ కు సింగిల్ రోడ్ ఉండే, డబుల్ రోడ్ చేసినాం. అదే విధంగా 75 కోట్లతోని కాజీపేట ఫ్లైఓవర్ నిర్మించినామండి. ఇప్పుడు వాళ్ళు రైల్వే వాళ్ళది ఆగింది, ఇప్పుడు అది కూడా కంప్లీట్ వస్తుంది. ఆ రైల్వే వాళ్ళు దాని మీద ఫినిషింగ్ చేస్తే అది కంప్లీట్ అయిపోతుంది. అదే విధంగా 75 కోట్లతో నయీం నగర్ కాల్వను పూర్తి చేశాం. అదే విధంగా ఒక పశ్చిమ నియోజకవర్గమే, ఇప్పుడు సిటీలో 2 నియోజకవర్గాలు ఉంటాయి, పశ్చిమ తూర్పు 2 ఉంటాయి. పశ్చిమ నియోజకవర్గంలో అభివృద్ధి పనులతో పాటు అదే విధంగా ప్రభుత్వ పథకాలు 5,000 కోట్లతోని మేము చేసినామండి. ఇది లెక్కలతో సహా చెప్తా. అదే విధంగా 75 కోట్లతో కాళోజీ కళాక్షేత్రం మేము దాదాపు 95% కంప్లీట్ చేస్తే, ఏదైతే కాళోజీ నారాయణరావు ఆయన బతుకున్న రోజులు కాంగ్రెస్ మీద కొట్లాట, ఆయన కంప్లీట్ గా ఏదైతే కాంగ్రెస్ సంబంధించిన హత్యలు గాని, కాంగ్రెస్
రైట్ రామూర్తి గారు మీరు 10 సంవత్సరాల్లో, రామూర్తి గారు ఒక్క నిమిషం, మీరు 10 సంవత్సరాల్లో 5,000 కోట్ల రూపాయలు అభివృద్ధి అన్నారు. వాళ్ళు సంవత్సరంలోనే 4,000 కోట్ల రూపాయల అభివృద్ధికి శ్రీకారం చుట్టారు.
ఇంకా చాలా ఉందండి, ఇంకా చాలా ఉంది. నేను చెప్పింది కొంతనే, ఇంకా నేను చెప్పింది కొంతనే. ఎందుకంటే ఇప్పుడు అదే విధంగా టెక్స్టైల్ పార్క్ సంబంధించిన 1300 ఎకరాల భూమిని మేము సేకరించి ఆడ కంపెనీలు తీసుకొచ్చాం. ఆఖరికి ప్లాస్టిక్ తో కూడా బట్టలు తయారవుతున్నాయి. అందరూ ఎవరన్నా విజ్ఞులు ఉంటే పోయి చూడవచ్చు. అదే విధంగా మడికొండకు సంబంధించి ఏదైతే వర్ధన్నపేట కాన్స్టిట్యున్సీ వస్తుంది, ఏదైతే ఆ దానికి సంబంధించి ఏదైతే సిటీలోనే ఉంటది, సిటీకి ఆనుకొని మనం వరంగల్ సిటీకి రావాలంటే మడికొండ దాటే రావాలి. అక్కడ సాఫ్ట్వేర్, కొత్త సాఫ్ట్వేర్ కంపెనీలు ఏదైతే టెక్ మహీంద్రా గానీ, అదే విధంగా క్వాడ్రంట్ గానీ, అదే విధంగా జెన్పాక్ట్ గానీ, అదే విధంగా సెయింట్ గానీ, ఇన్ని కంపెనీలు అందులో ఇప్పుడు 2-3 కంపెనీలు నమ్మకం లేకుండా పోతున్నాయి. మేము వరంగల్ కు సంబంధించి ఎంత చేశామన్నది వరంగల్ ప్రజలకు తెలుసు. వీళ్ళు చెయ్యకుండా విస్మరిస్తేనే వరంగల్ ఇప్పుడు ఆయన రోడ్లు పెద్దగా అయ్యాయి. అదే విధంగా కంప్లీట్ గా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ వచ్చాయి, టెక్స్టైల్స్ వచ్చాయి, ఇంకేమొచ్చాయంటే వీళ్ళ పరిపాలన.
రైట్ రామూర్తి గారు, ఇంకా ఆరోపణలు ఉన్నాయి, ఇంకా ఆరోపణలు ఉన్నాయి బీఆర్ఎస్ పై రకరకాల ఆరోపణలు ఉన్నాయి, ఆరోపణలు చర్చిద్దాం.